జైశ్రీరాం అని 100 సార్లు అంటాను. ఎందుకంటాను? దాని అర్థం నాకు తెలుసు. ఆయనకి విజయం కలుగును గాక, ఆయన కోసం నేను చేస్తున్నటువంటి ఒక విష్, నా ప్రార్థన, ఆయన జవం కలుగునని నేను కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ నన్ను అడగాలని ఒక చిన్న ప్రశ్న, అంటే నా బాధని, నా మనసుని కలిచివేసిన బాధ ఏంటంటే, జై శ్రీరామను జై శ్రీరామను అని చెప్పేసి మూకదాడులు చేసి అనేక మందిని కొట్టి చంపి చిత్రహింసలు పెట్టిన సంఘటనలు చాలా మనం చూసాం. వీడియోలు వైరల్ అవుతున్నా, నాకన్నా ఎక్కువ మీరు చూస్తుంటారు. అంటే మనం వస్తున్న ఇన్సిడెంట్స్ అవుతున్నాయి చూడండి సార్. ఒకటి అంటాను, మత ఉన్మాదులు అన్ని మతాల్లో ఉన్నారు. హిందువుల్లో ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ఉన్మాదులు ఉన్నారు. అయితే ఉన్మాదం ఉన్న 10 మందిని చూపించి మిగిలిన 90 మంది కూడా ఉన్మాదులే అని చెప్పడం తప్పు. ఒక హిందూ ఇలా చేసేటప్పుడు హిందూ మతమే తప్పు అంటాం తప్పు. ఓ ముస్లిం వాడో చేస్తాడు islam మతమే తప్పు అంటాం తప్పు. మనలాంటి ఇంటలెక్చువల్ పర్సన్స్ మనం ఏం చేయాలంటే, గ్రంథం వేరు, ధర్మం వేరు, చెడును చెడుగా చూడండి. చిలుకూరు బాలాజీ టెంపుల్లో ప్రధాన అర్చకుడిని వెళ్ళేసి 20 మంది వెళ్ళేసి దాడి చేసి కొట్టి అవమానపరుస్తే ఈ హిందూ మతం వీళ్ళకి నేర్పించింది అంటే ఎంత పెద్ద తప్పు సార్ అది. సనాతన ధర్మం నేర్పించింది కాబట్టి వీళ్ళు ఇంత ఉగ్రవాదులుగా మారారు అంటే ఎంత పెద్ద తప్పు అయిపోతుంది. అలాగే ఎవడో ఎక్కడో ఏదో చేశాడు, ఫలానా రాజు చేశాడు కాబట్టి islam బోధించింది కాబట్టి అంటే కూడా సేమ్ అయిపోతుంది. అది ఆ వ్యక్తికి సంబంధించింది, ఆ రాజుకు సంబంధించినటువంటి చెడు అది. కాబట్టి దాన్ని ధర్మానికి సంబంధం లేదండి. ధర్మం ఎప్పుడు కూడా సర్వోజన సుఖినో భవంతు చెప్తుంది. ప్రతి మనిషి మంచిగా ఉండాలని ధర్మం చెప్తుంది.